Konaseema లో అందమైన ప్రదేశాల్లో Bisavaram ఒకటి. ఇక్కడ Bisavaram చాలా బాగుంటుంది. ఇక్కడ చెప్పుకోవడానికి శివాలయం ఒకటి, చాలా గొప్ప శివాలయం అనమాట. చాలా బాగుంటుంది. చెరువు మధ్యలో శివుడి విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇవాళ అది చూపిద్దామని చెప్పి ఈ ప్రయత్నం. ఆ అందమైన గోదావరి జిల్లాలో రాజోల దగ్గరలో మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ Bisavaram అనేది ఉంటుంది. ఇక్కడ ఒక శివాలయం, అదే ఇది. గుడి లోపలికి ఎంటర్ అయినప్పుడు కుడి పక్కన నవగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. గుడి లోపలికి ఎంటర్ అయినప్పుడు ఎడమవైపు మనకి శివలింగం దర్శనమిస్తుంది. అదే ఈ శివలింగం.